ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ గొప్ప శుభ సందర్భాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, ఆ మహోన్నతునికి స్తుతియాగం అర్పిస్తూ, ఈ మహా సంతోషకరమైనటువంటి శుభకార్యము, దైవ కార్యము ఇందులో పాలు పంచుకోవడానికి విచ్చేసిన మీకందరికీ కూడా దైవాశీస్సులు పలుకుతూ, ప్రత్యేకంగా పాస్టర్ రాజు గారి కుటుంబాన్ని అభినందిస్తున్నాను. సత్యనారాయణ గారు చెప్పినట్టుగా తన నివాస మందిరం, నివాస గృహము, తర్వాత ప్రార్థనా మందిరాన్ని రెండింటిని కూడా కలిపి ప్రతిష్ఠించాలని వారు ఎంతగానో ఆశపడ్డారు. కొన్ని ఆటంకాలు వచ్చినాయి, పర్వాలేదు. పాస్టర్ రాజు గారు నేను చూసినంత వరకు అత్యంత జగమొండి ఘటాల్లో ఒకడు. ఆయన ఏదైనా అనుకుంటే, టార్గెట్ పెడితే అట్లా ఎట్లాగైనా అది సాధించి తీరుతాడు.
మళ్ళీ వేరే వాళ్ళు చాట్ చేద్దాం అంటే మరి వేరే వాళ్ళు కూడా వద్దంటున్నాడు కదా అన్నాడు.
ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆవేశపడడు, ఉద్రేకపడడు, వ్యూహ రచన చేస్తాడు. ఆటంకాలు వచ్చినాయి, దీన్ని ఎలాగ అధిగమించాలి అని ఆలోచించి చిరునవ్వు ముఖంతో ప్రశాంతంగా, మంచి సమర్థుడు, తాను అనుకున్నది ఎలాగైనా సాధించే సామర్థ్యము గల నమ్మకమైన పనివాడు పాస్టర్ రాజు.
ఆ మనోడికి సూర్య ఫోన్ చేస్తాను.
నాకు దశాబ్దాలుగా తెలుసు ఆయన గురించి. తర్వాత చాలా నమ్మదగిన వాడు, నమ్మకస్తుడు. ఆయనకు లక్షలు కోట్లు అప్పచెప్పిన ఒక పైసా తేడా రానియడు. అటువంటి అద్భుతమైనటువంటి దైవజనుడు. మరి వారు ఇక్కడే పక్కనే ఉన్నారు, దగ్గరే, కానీ హాస్పిటల్లో ఉన్నారు. మేము వెళ్ళి వారిని చూసి ప్రార్థన చేసి వెళ్తాం. మళ్ళీ ఒక శుభకార్యం ఉంది, అదే వారికి చెప్పారు, వస్తున్నాం బాబు నీ దగ్గరికి అని అంటే చాలా సంతోషించారు. కొన్నిసార్లు అనుకోని అవాంతరాలు వస్తాయి, అది సహజం లోకంలో. ఒక మనకే కాదు, ప్రపంచంలో ఏ మతస్థులకు ఎవరికైనా, ఏ ధర్మంలో ఉన్న వాళ్ళకైనా కొన్నిసార్లు ఇలాంటి అవాంతరాలు వస్తాయి. అవాంతరాలు వచ్చినప్పుడే, ఆటంకాలు వచ్చినప్పుడే మన వ్యక్తిత్వంలోని బలం ఎంతో బయటపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎన్ని ఆటంకాలు వచ్చినా వారు మాత్రం, అయ్యగారు మనకు డేట్ ఇచ్చారు, మళ్ళీ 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 వారిని మనం ఇబ్బంది పెట్టకూడదు ఆ రోజు ఎలాగైనా నా కుమారుడు, నా కుమార్తె నా స్థానంలో నిలబడి ప్రతిష్ట అయ్యగారి ద్వారా జరిగించాలని వారు తీర్మానించారు. ఆయనకు ఎంత దెబ్బ తగిలినా, శరీరం గాయపడ్డా, మనస్సు గాయపడ్డా కార్యమైతే సాధిస్తాడు. కార్యసాధకుడు పాస్టర్ రాజు. రాజు అంటే రాజే ఇక. దేవుని స్తోత్రం కలుగును గాక. I'm proud of him. అలాంటి ఒక మంచి శిష్యుడు నాకు దొరికినందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. సందర్భోచితంగా వారిని ప్రశంసించాను. మరి మిగతా వాళ్ళు ఏం బాధపడరని నాకు నమ్మకము. ఎందుకంటే ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు మాత్రమే నా పక్కన నిలబడగలరు. ఒక పాతిక ముప్పై సంవత్సరాలు నిలబడ్డారంటే పిరికి వాళ్ళైతే నిలబడలేరు. మరీ సున్నిత మనస్కులు, తొందరగా బాధపడి నిస్పృహలోకి, నిరాశలో, డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు నా ప్రక్కన ఉండలేరు. ఎందుకంటే భయంకరమైన పోరాటమే చేస్తున్నా నేను, అనుక్షణం పోరాటమే. నా ప్రక్కన నిలబడితే దుష్టుడు నా మీద వేసే రాళ్ళు కానీ బాణాలు కానీ నా ప్రక్కన వాళ్ళకు ఒకటి రెండైనా తగులుతాయి. కనుక మరి సత్యనారాయణ గారేమి, ఐజక్ గారేమి, కేపీటీఆర్ గారేమి, సాల్మన్ గారేమి, జాషువా గారు, దాస్బాబు, ఇంకా అక్కడ కింద ఉన్నటువంటి వారందరూ కూడా ఎన్నో రాళ్ళు వాళ్ళ మీద పడుతూనే ఉన్నాయి. అయితే కూడా దులుపుకొని ఇదే మాకు పరలోక రాజ్యంలో గొప్ప బహుమానం అనుకొని ఇప్పుడు మొన్నైతే మన మినిస్ట్రీ సిల్వర్ జూబిలీ అయిందండి. అగాపే సంఘాలు స్థాపించబడి సిల్వర్ జూబిలీ, అంతకన్నా ముందే పబ్లికేషన్ సిల్వర్ జూబిలీ అయిపోయింది. కనుక ఇది ఒక అద్భుతం. దేవునికి మహిమ కలుగును గాక. డబ్బులు లేని సంఘము పాతిక సంవత్సరాలు ఎలా నిలబడింది? డబ్బులు లేని ఒక దైవజనుణ్ణి ఇన్ని వందల మంది, వేల మంది పాతికేళ్ళు ఎలా వెంబడించారు అంటే వాళ్ళందరూ సత్యాన్ని ప్రేమించి వెంబడించారు. నేను ఎవరికి ఎప్పుడు ఒక లక్ష రూపాయలు నేను ఇచ్చినోడినైతే కాదు. ఎందుకంటే ఇద్దామని ఆశ ఉంది కానీ లేవు. రివర్స్లో వాళ్ళే నాకు ఇస్తుంటారు. ఎందుకు ఇస్తారు? హైదరాబాద్లో చాలామంది ఇదే ప్రశ్న అడుగుతారు. ఓఫీర్ గారికి సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు, ఆయన దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు వెయ్యి పన్నెండు వందలు మించి ఉండదు, ఎందుకు ఆయన్ని వెంబడిస్తారు? ఒక్కొక్కళ్ళకి నెలకి ఎంత ఇస్తాడు ఆయన అంటే, ఏం వెంబడంటే మేమే ఆయనకి ఇస్తామని చెప్పారట.
అదేంటి మీరు ఆయనకు డబ్బులు ఇచ్చి ఆయన్ని వెంబడించడం ఏంటి, మీకు ఇచ్చేవాళ్ళు ఉన్నారుగా, అక్కడికి పోవచ్చు కదా. అంటే మాకు సత్యం కావాలండి అంటే, సత్యం ఏంది, వాళ్ళు చెప్పేది సత్యం కాదా అని నోరెళ్ళు పెట్టారంట. నాలుగు ఈగలు లోపలికి పోయినాయి, తర్వాత మళ్ళీ నోరు మూశారు. ప్రియులారా, ఇదొక వేరే ప్రపంచం. దేవుడు సృష్టించిన ఈ చీకటి ప్రపంచంలోనే దేవుడు సృష్టించిన తేజోమయ ప్రపంచం, ప్రేమామయ ప్రపంచం, యథార్థవంతుల ప్రపంచం, ధనాపేక్ష లేని ప్రపంచం ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అతిశయించే ఆస్తి ఏదైనా ఉంటే నేను సంపాదించింది నా బిడ్డలు, నా కుమారుడు, నా కుమార్తెలు. అదే నేను సంపాదించినటువంటి ఆస్తి. దేవుని స్తోత్రం. గృహప్రవేశం కొరకు వచ్చాను. ఊహించు దానికంటే ఎక్కువ దేవుడు మనకు అనుగ్రహిస్తాడని పౌలు చెప్పిన ప్రకారం ఒక ఇల్లు అనుకుంటే రెండో ఇల్లు కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది, సూర్యకాంతమ్మ గారి ఇల్లు. మరి ఎంతైనా మరి వయసు మీద పడుతూ ఉంది, మెట్లు ఎక్కడం దిగడం కష్టం. ఒక ఒక మెట్లు ఎక్కాను. మరి ఈ రోజుల్లో స్థలం తక్కువ, ప్రజలు ఎక్కువ, అందరూ కూడా ఉన్నత స్థలముల నివాసులు అయిపోయారు. మరి నూట నలభై ఎనిమిదో కీర్తనలో ఆకాశవాసులారా, ఉన్నత స్థలముల నివాసులారా, మీరందరూ యెహోవాను సన్నుతించమన్నాడు. కాబట్టి చాలా నేను కూడా కొంతవరకు ఉన్నత స్థలముల నివాసి, మాది ఫస్ట్ ఫ్లోర్. మరి ఇప్పుడు డాక్టర్స్ ఏమో మెట్లు ఎక్కొద్దని చెబుతున్నారు, నాకు చేత కావడం లేదు. అయినా సరే చేత కావడం లేదు, కానీ దేవుడు ఎక్కించేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి పై అంతస్తు నిర్మాణం చేసుకున్న సూర్యకాంతమ్మ గారిని, వారి కుమారులను కూడా అభినందిస్తున్నాను. కంగ్రాచులేషన్స్. గత అనేక సంవత్సరాలుగా మీకు తెలిసినప్పటి నుండి కాదు, మీకు తెలియక ముందు ఒక సంవత్సరం నర నుండి ప్రతి రాత్రి మా గృహంలో పాస్టర్ క్రిస్టఫర్ గారు, మా అసోసియేట్ పాస్టర్ గారు, అమృత్ అనే కుమారుడు, జీవన్ ప్రసాద్, మా ఇంట్లో పదకొండు గంటలకు మొదలుపెట్టి ఉదయం దాకా.